ఎయిర్పోర్ట్ కాడికి వచ్చాం మేము. వస్తే చైతన్య కారు ఎక్కేసిన అనగానే తిరుపతి ఈడ ఉన్నాం. అప్పుడు ఈడ వచ్చి అర్ధగంట అయ్యా. అయితే కలిసి వాళ్ళం. అంటే మీరు ఫోన్ లేపుతలేరని మా మస్తాన్ గారిని చేస్తే మీరు కూడా
ఏ బాబు అన్న సైడ్కు ఉండాలి, సైడ్కు ఉండండి, సైడ్కు ఉండండి.
B.S రావు గారు 1986లో 50 మంది విద్యార్థులతో విద్యను బోధించడం మొదలుపెట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ దేశవ్యాప్తంగా వందల స్కూళ్ళని, కాలేజీలని పెట్టి మొట్టమొదటిసారిగా దేశంలోనే తెలుగు తేజాలని, తెలుగు పిల్లల గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి B.S రావు గారు. కొన్ని వేలాది మంది పొజిషన్లో ఇవాళ రాణిస్తున్నారంటే B.S రావు గారి ఇన్స్టిట్యూట్లో చదివినటువంటి వాళ్ళు ఐఐటీలలో డాక్టర్లుగా ప్రపంచంలో అనేక దేశాల్లో సేవ చేసేటువంటి గొప్ప సత్తాన్ని సంతరించుకున్న వాళ్ళు B.S రావు గారి ఇన్స్టిట్యూట్లో వేలాదిగా ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఇవాళ వారు లేని లోటు పూడ్చలేనిది. కానీ వారు ఏ విద్యా సంస్థలను అయితే ఇక్కడ స్థాపించి ఒక గొప్ప ఒరవడిని, ఒక గొప్ప పద్ధతిని మనకు అందించినారో అది ముందు ముందు కొనసాగాలని చెప్పి కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం.